Welcome to Vijaya Tailors అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు నెట్టెడ్ క్లాత్కి ఇప్పుడు నెట్టెడ్కి వచ్చేసి సాటిన్ క్లాత్ వేస్తారు కదా. నేను ఈ సాటిన్ క్లాత్ బదులు పాలిస్టర్ వేస్తున్నాను చూడండి. పాలిస్టర్ వేసినా కానీ నీకు ఫస్ట్ సాటిన్ క్లాత్ వేస్తే ఏంటంటే మనకి షైనింగ్ అనేది వస్తుంది, కానీ వెయిట్ అనేది కూడా వస్తుంది. అదే ఇప్పుడు పాలిస్టర్ వేసామనుకో లైట్ వెయిట్ ప్లస్ అంటే ఒకటండి, దానికి సెట్ అయ్యేది అయితేనే పాలిస్టరు, లేదంటే సాటిన్ క్లాతే. నాకైతే ఇది సెట్ అయ్యింది, అందుకని చెప్పేసి నేను పాలిస్టర్ వేసేసి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. అది ఎలాగనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పాలిస్టర్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ పాలిస్టరు లైనింగు రెండు కలిపి పిన్స్ పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా పిన్నులు పెట్టేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలాగా పిన్నులు పెట్టేసేసుకొని, ఇదిగోండి ఇలా పిన్నులు పెట్టేసేసుకొని సాటిన్ క్లాత్ బదులు నేను పాలిస్టర్ వేస్తున్నాను. పాలిస్టరు ప్లస్ లైనింగ్ రెండిటికి పిన్నులు పెట్టేసేసుకొని మనం కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేసుకున్న తర్వాత మనము netted cloth ఉందనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టేసేసుకొని ఖర్చు చుట్టూ కూడా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి సాటిన్ క్లాత్ బదులు polyster cloth వేస్తే ఎంత షైనింగ్ ఉండేది అనేది నేను మీకు ఈ వీడియోలో బ్లౌజ్ ద్వారాగా చూపిస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ నేనేం చేశాను అని అంటే సాటిన్ క్లాత్ వేసుకున్నాను అనమాట. సాటిన్ క్లాత్ను కూడా ఉల్టా సీదా అనేది చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చెమ్కీలు వచ్చినాయి చూడండి. చెమ్కీలు వచ్చేసి మనకి పైకి అనమాట. ఇప్పుడు సాటిన్ మనం మామూలుగా సాటిన్ తీసుకున్నాం అనుకోండి, సాటిన్ ఏం చేస్తాము, ఈ netted cloth మీద పెడతాం కదా. అలాగే సేమ్ కూడా పాలిస్టర్ అనేది ఆ సాటిన్ క్లాత్ ప్లేస్లో మనకి ఈ ఇదనేది పెట్టుకోవాలన్నమాట. polyster cloth అనేది పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఫస్ట్ నెట్టెడ్ పెట్టాను, తర్వాత పాలిస్టర్ పెట్టాను పాలిస్టర్ పెట్టాను. తర్వాత వచ్చేసేసి మనం ఏం చేయాలి, మెత్తగా ఉండటం కోసం అని చెప్పి కాటన్ లైనింగ్ యూస్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అది పెట్టిన తర్వాత ఇదిగోండి ఈ నాలుగు వైపులు కూడా చూడండి, ఈ నాలుగు వైపులు ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి, ప్లస్ ఇక్కడ ఒక పిన్ను పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసేసేసుకొని మామూలుగా యథాప్రకారం మనం లైనింగ్ జాకెట్ ఎలా అయితే అంటిస్తామో అలా అంటించేసేస్తాం. లేదు మనం పైపింగ్ వేసుకోవాలని ఉంటే ఇట్లా కుట్టేసేసుకొని రివర్స్లో తిప్పుకొని పైపింగ్ వేసుకోవచ్చు. కాకపోతే బాగా హెవీ మందం అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాగ వేయటం అనేది జరిగిందనమాట. ఇదిగో దీనికి దీనికి నేను పిన్స్ పెట్టేసేసుకొని ఫస్ట్ దీన్ని స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకేనా? ఇదిగోండి ఇలా పెట్టిన తర్వాత చాలా చివరికి వేసుకోండి.
కింద పాలిస్టర్ ముక్క కూడా ఫ్రంట్ పార్ట్ మిషన్కి వస్తుందో స్టిచ్చింగ్కి వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? ఇలా చుట్టూ కూడా మనము ఇలా చుట్టూ కూడా మనము స్టిచ్చింగ్ వేసేసుకుందాం, సరేనా? అన్నీ కూడా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ సేమ్ ఇలాగే వేసేసుకొని మనం బ్లౌజ్ ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటామో అలా చేసేసుకుందాం, ఓకేనా? హలో, ఇదిగోండి ఇప్పుడు వచ్చేసేసి నేను అన్నీ కూడా సాటిన్ క్లాత్ బదులు polyster cloth వేసేసి ఇదిగోండి నేను స్టిచ్చింగ్ చేశాను, అన్నీ కూడా అతికిచ్చేసాను అనమాట. ఇదిగోండి ఇది బ్యాక్ పార్ట్ అనమాట. అసలు సాటిన్ లాగే ఉంది చూడండి, సాటిన్ లాగే ఉంది లోన్ అనమాట. ఎప్పటికైనా ఇంకింతే ఉంటుంది అనమాట, గుచ్చుకోదు. మెయిన్ అనేది గుచ్చుకోవటం అంటే నేను అనేది ఎత్తు. ఇప్పుడు బ్లౌజ్ వేసుకుంటే ఏంటంటే బ్లౌజ్ వేసుకుంటే వెయిట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. వెయిట్ తక్కువగా ఉండటానికి అని చెప్పి దీనికి సెట్ అయ్యేదే polyster cloth తీసుకున్నాను. ఒకటి ఈ netted cloth కూడా చాలా లైట్ వెయిట్ ఉంటేనే సాటిన్ వేసుకోవాలి, లేకపోతే ఇది వెయిటే లోనా వెయిటే అయితే మాత్రము దయచేసి సాటిన్ వేసుకోకాకండి. ఎందుకంటే సాటిన్ వేసుకున్న బ్లౌజు వేరే మేడం గారు వేసుకుంటే పెక్ వస్తుంది అనమాట. వెయిట్కి ఏంటంటే పెక్ వస్తుంది అనమాట. అలా కాకుండా పాలిస్టర్ సెట్ అయ్యేది ప్లస్ నెట్టెడ్ అనేది లైట్ వెయిట్ ఉంటేనే సాటిన్ క్లాత్ వేసుకోండి. లేదు నెట్టెడ్ వెయిట్ ఎక్కువగా ఉంది అనుకుంటే పాలిస్టర్ వేసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇగోండి. అలాగే ఫ్రంట్ పార్ట్లు కూడా నేను రెడీ చేసేసుకున్నా. పైన మనం వేసుకుంటాం కదండి, వేసుకునే దానికి ఏమైనా కాటన్ వచ్చింది, లోన్ వచ్చేసి పాలిస్టర్ వచ్చేసిద్ది, ఓకేనా? ఇదిగోండి ఇలా అనమాట, అంటే బ్యాక్ ఫ్రంట్, ఓకేనా? అలాగే వచ్చేసేసి ఇవి కూడా షేప్ పట్టీలు, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట, ఓకేనా? ఈ హ్యాండ్స్కి వచ్చేసేసి మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కాబట్టి నేనైతే పైపింగ్ వేయట్లేదు, ఓన్లీ ఫ్రంట్ బ్యాక్కి పైపింగ్ వేసేస్తున్నాను. శారీ వచ్చేసి ఎల్లో కలరు, వీటిలో పింక్ ఉంది, ప్లస్ ఇది పింక్ జాకెటే కాబట్టి పింక్ ఉంది, బ్లూ ఉంది, సెరా బ్లూ ఉంది. ఆ సెరా బ్లూతో పైపింగ్ అనేది వేస్తాను అనమాట. వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా వేసుకోవాలి ఏంటి అనేది, ఓకేనా? ఇదిగోండి నేను పైప్ వేసాను, పైపింగ్ వేసాను చూడండి. ఆ పైపింగ్ కూడా ఎలాగంటే ఇది గుచ్చుకునే క్లాత్ అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడికి వచ్చేసరికి చెమ్కీలు ఉన్నాయి, ఇదే కలర్ చెమ్కీలు ఉన్నాయి. ఆ చెమ్కీలు గుచ్చుకోకుండా ఉండటం కోసం అని చెప్పేసి నేను ఈ కలరు క్లాత్ శారీ శారీలో ఈ రంగు ఉంది కాబట్టి, ఈ బ్లూ రంగు ఉంది కాబట్టి అందుకని చెప్పేసి నేను పైపింగ్ వేసాను.
అలాగే వచ్చేసేసి హ్యాండ్స్కి వచ్చేసేసి ఇదనమాట. అంటే హ్యాండ్స్కి వచ్చేసేసి మనకేమొచ్చింది, కట్ వర్క్ వచ్చిందనమాట. ఈ కట్ వర్క్ వచ్చేసరికి మనం ఇలా పెట్టేసేసి మధ్యన ఇలా పెట్టేసేస్తే మనకి లుక్ అనేది వస్తుంది. ఈ పైపింగ్ ఏమొచ్చేసాను నెక్కేసాను, ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చింది కాబట్టి నేనేం చేశాను అంటే ఇది ఇది ఈ టైప్లో ప్యాచెస్ వర్క్ తీసుకొని ఈ ప్యాచెస్ ఇలా పెట్టేసేసి మనం ఏం చేయాలో ఫస్ట్ గమ్ముతో అంటించేసుకోవాలి. చుట్టూ కూడా ఏం చేయాలంటే హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? అట్లాగే అన్నీ కూడా నేను పైపింగ్లు చేసేసి పెట్టేసేసుకున్నాను. అది ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలో చూపిస్తాను, సరేనా? గుచ్చుకోకుండా, అంటే మనం జిగ్జాగ్ చేసినా సరే ఓవర్లాగ్ చే ఓ సారీ జిగ్జాగ్ కాదు ఓవర్లాగ్ చేసినా సరే ఇది అనేది గుచ్చుకుంటూ ఉంటుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటివి నేను రెండు మూడు కుట్టుకొని చూశాను కూడా, కుట్టినంతసేపు అనీజీగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం మెత్తటి క్లాత్లకి కాటన్ వాటికి అట్లాగా అలవాటు పడి ఉన్నాం కాబట్టి ఈ వేసుకోవాలి ఇంట్రెస్ట్ ఉండా కానీ వేసుకోలేకపోతాము. అందుకని వేసుకునే విధంగా నేను ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇగోండి హ్యాండ్స్ ఇవి చూడండి. ఫస్ట్ మనం ఇలా వేసేసుకోవాలి. మామూలుగా మనం జాకెట్ ఎలా అయితే మనం వేసుకుంటామో అలాగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫస్ట్ ఇదిగోండి చాలా చివరికి, ఎంత చివరికి వేసుకోవాలి అని అంటే ఇంత చివరికి వేసుకోవాలి. ఎందుకంటే ఒక బ్లౌజ్కి వచ్చేసి రెండు లైనింగ్లు వేసాం కాబట్టి, శాటిన్ బదులు నేను పాలిస్టర్ వేసాను కాబట్టి బాగా కొంచెం బరువు ఎక్కువగా అనిపించింది కాబట్టి చాలా చివరికి వేసేసుకోవాలి. వేసుకొని మనము ఇది లోడింగ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి నేనైతే చాలా చివరికి వేసేసుకున్నాను. ఎంత చివరికంటే చిన్న పాదం వచ్చేసి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. చిన్న పాదం వచ్చేసి బయటికి వెళ్ళిపోయి చాలా చివరికి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది కట్ చేసేసుకోవాలి. ఇలాగా పీసులు ఏమన్నా ఉంటే మాత్రం నీట్ కట్ చేసేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇలాగ రివర్స్లో వేసేసుకోవాలి. ఇలా రివర్స్లో వేసేసుకొని మనం ఎంత అయితే షోల్డర్కి నెక్కులకి వదిలిపెట్టుకున్నామో అంతా పెట్టేసి మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి ఇలాగా. ఓకేనా? రెండు పక్కల అలాగే చేసేసుకోవాలి. హ్యాండ్స్కి కూడా ఎలాగ రివర్స్లు వేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ఇది ఎందుకంటే మనకి ఓవర్లాక్ చేయించినా సరే గుచ్చుకునేది, గుచ్చుకోకుండా ఇది ఇంట్రెస్ట్గా పాపం కొనుక్కున్నారు కాబట్టి మనం వాళ్ళకి చక్కగా నీట్గా కుట్టించామంటే మనకు రెండోసారి కూడా ఇస్తారు. ఓకేనా? ఇదిగోండి నేను అంతకుముందు వీడియో కూడా వీడియోలో కూడా ఏం చెప్పాను అని అంటే, ఇదిగోండి ఇది వచ్చేసేమో ఉల్టా వేసుకోవాలి. ఇది రాంగ్ సైడ్, రాంగ్ సైడ్న రైట్ సైడ్ వేసేసుకోవాలి. హ్యాండ్ వేసేసుకొని చాలా చివరికి వేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఏంటంటే లేటుగా లేటుగా ఏంటంటే అర్థమైంది. కొంతమందికి ఏంటంటే ఫాస్ట్గా పట్టుకుంటారు. ఫాస్ట్గా పట్టుకోవటం వల్ల ఏంటంటే లేటుగా పట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే వర్క్ పట్టుకునే వాళ్ళు కొంచెం త్వరగా అర్థం చేసుకునే వాళ్ళని అడిగారనుకోండి, కొంతమంది చాలామంది నేను చూశాను, టైలరింగ్ నేర్పించేటప్పుడు చూశాను. కొంతమంది ఫాస్ట్గా ఉన్నారనుకోండి, తెలియని వాళ్ళని అడిగినప్పుడు భలే ఇసికించుకుంటారు. అలా మీరైతే చెయ్యొద్దు దయచేసి. అర్థం కాకపోతే అర్థం అయ్యేలాగా మళ్ళీ ఇంకొకసారి నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకేనా? ఇది రాంగ్ సైడ్, రాంగ్ సైడు ఇలాగా ఇంటూలాగా పెట్టేసేసుకోండి. ఓకేనా? రాంగ్ సైడ్ ఇంటూలాగా పెట్టుకుంటే కరెక్ట్ ఏదో మనకి అర్థమైపోయింది ఆటోమేటిక్గా. ఓకేనా? అర్థం కాలేదు అనుకుంటే ఇలాగా ఒక టిక్ పెట్టేసేసుకోండి, మీకు అర్థమైద్ది అనమాట. చాలా చివరికి వేసేసుకోవాలి. ఓకేనా? ఇదనేది రైట్ సైడ్, ఇదనేది రాంగ్ సైడ్ వేసుకుంటేనే మనకి ఇదనేది రివర్స్లో స్టిచ్చింగ్ చేసినప్పుడు బాగుంటుంది అనమాట, గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. ఓవర్లాక్తో సా ఓవర్లాక్ కూడా దీంతో సాట్ రాదు. ఓకేనా? అది ఎలాగనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, మనము అంతా కూడా రివర్స్లో వేసేసాము. హ్యాండ్కి కానీ అది కానీ ఇదిగోండి, ఈ అయినా వేసినా సరే మనం చివరికి కుట్టినా సరే ఇదిగో ఇట్లా దారాలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి, వేసుకునేటట్టు వీలుగా కుట్టాను. కాకపోతే ఇది netted cloth కాబట్టి రెండు డబల్ లైనింగ్స్ వేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ చూడండి ప్లస్ గుర్తు వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చేసింది. ఇక్కడ కూడా ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది అనమాట. చూడండి ఈ ప్లస్ గుర్తు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఉక్సులు పట్టి నుంచి కాజాల పట్టి వాళ్ళకి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇదిగోండి ఉక్సులు పట్టి నుంచి ఇదిగోండి ఇలా ఇలా చూసిన తర్వాత ఇది వచ్చేసేసి నడుము, నడుము కూడా ఇదిగోండి ఇట్లా కొలుసుకోవాలి. ఇలాగా కొలుసుకుంటూ రండి. ఇలాగా కొలుసుకుంటూ వచ్చిన తర్వాత నేనైతే నడుము డాట్స్ వేయలేదు, అది ఎందుకు వేయలేదో కూడా మీకు చెప్తాను. ఇదిగోండి ఇలా కొలుసుకున్నా. కొలుసుకునేటప్పుడు నడుము డాట్ ఎంత వేయాలి, ఎంత ఉంది మనకి అంటే చూడండి నడుము డాట్కి ఎంత వచ్చింది, మనము రెండు పొరలు. దీన్ని ఆఫ్ చేయండి. ఇలాగా చేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా నడుము కొలత అనేది వేసుకుంటే సరిపోయింది. అంటే సన్నగా వేసుకోవాలి, లావుగా అయితే వేసుకోకూడదు, సన్నగా వేసుకోవాలి. ఇక్కడ నుంచి గుర్తు పెట్టేసేసుకోండి. ఇక్కడ నుంచి అంటే ఒకటి ఒకటిన్నర దాకా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి మళ్ళీ ఇక్కడి నుంచి కాజాలు పట్టి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇదిగోండి కాజాలు పట్టి చూసారా, ఇక్కడి నుంచి ఇక్కడ కాజాలు పట్టి ఇది కూడా కరెక్ట్గా సరిపోయింది. కాకపోతే ఇప్పుడు మనం నడుము పట్టీకి డాట్స్ వేసేసుకోవాలి. సరేనా? ఈ డాట్స్ వేసేసుకుంటే మనకి జాకెట్ రెడీ అయిపోయింది.
ఇదిగోండి డాట్స్ వేసేసాను నేను, నడుము డాట్స్ వేసేసాను. ఇప్పుడు కొలుసు మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా కొలిసేసేసుకోండి, మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, ఓకేనా? ఇలాగా ఇలా సరిపోయిన తర్వాత నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇది netted cloth కదా, నెట్టెడ్ క్లాత్కి వచ్చేసి చూడండి ఈ ఫ్లవర్లు ఉంటాయి కదా, ఇది వచ్చి వెయిట్, ఇది వచ్చేసి బ్రాసో అనమాట. ఇది బ్రాసో, ఇది బ్రాసో దానికి చాలా ఎలా ఉందంటే మన దోంతెర కన్నా కూడా చాలా తక్కువ వెయిట్ అనమాట. దాదాపు యాభై, మామూలుగా అయితే ఒక యాభై గ్రాముల వెయిట్ అనుకోండి, ఇది ఉంటుంది నూట యాభై గ్రాముల దాకా ఉండదు అంటే ఇది వెయిట్ ఎక్కువ. ఇది దీనికి వచ్చేసి చూడండి సాటిన్ క్లాత్ వేసాను అనమాట. దీనికి వచ్చేసి నేను సాటిన్ క్లాత్ వేసాను, ప్లస్ లైనింగ్ వేసేసాను. అందువల్ల నీకేందంటే నీకు ఇక్కడ ఎత్తు రావట్లేదు, వెయిట్ లేదు, తేలిగ్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇది బ్రాసో దానికైతే సరిపోతుంది. ఇది నెట్టెడ్ కాబట్టి మనకి లా నేనేం చేశానంటే లోన ఒకసారి చూడండి, గమనించండి, మీకు దీనికి దీనికి చూడండి, ఇదంటే మనకి సాటిన్ క్లాత్ వేసాను, ఇది బ్రాసోకి. ఇది బాగా వెయిట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేనేం చేశానంటే polyster cloth వేసాను. ఇదే కలర్ పాలిస్టర్ అయితేనే వేసుకోండి, ఓకేనా? అప్పుడు వెయిట్ తక్కువగా ఉంటుంది. కాకపోతే దీని మీద కన్నా నువ్వు ఎంత చేసినా కానీ ఇది కొంచెం వెయిట్గానే ఉంటుంది, దీని మీద కంటే ఇది కొంచెం వెయిట్గా ఉంటుంది, ఓకేనా? ఇదిగోండి నేనైతే ఇది స్టిచ్చింగ్ చేస్తే అయిపోయింది. ఒకసారి రివర్స్ తిప్పేసేసి మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇదిగోండి స్టిచ్చింగ్ చేసిన జాకెట్ అనమాట. నాకు లెంత్ ఎక్కువ అయిద్దని కొన్ని కొన్ని నేను చూపించలేకపోయాను. ఈసారి నెక్స్ట్ వీడియోలో లెంత్ తక్కువగా ఉండేటట్టు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసి మీకు చూపిస్తాను. ఇంకొకసారి అర్థం కాకపోతే మీకు ఇందుట్లో ఏది అర్థం కాకపోయినా నా comment సెక్షన్లో తెలియపరచండి. కొంచెం నాకు కొంచెం ఈ స్కూల్ యూనిఫామ్స్ ఇలాగే బ్లౌజులు ఇలాగే ఎక్కువ వస్తాను, అందువల్ల నేను కొన్ని కొన్ని వీడియోలు చేయాల్సి వస్తుంది, అన్నీ పెట్టలేకపోతున్నాను. అలా కాకుండా నేను ఈసారి మొత్తం ఏ ఏదొచ్చినా బోట్ నెక్ వచ్చినా సరే, రౌండ్ నెక్ డిజైన్స్ ఏవి వచ్చినా సరే నేను వీడియో పెడతాను. మీకు దీంట్లో ఏది అర్థం కాకపోయినా నన్ను అడగండి. అలాగే చూడండి బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తాను. బ్యాక్ పార్ట్ కూడా దీనికి తగ్గ శారీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ శారీ మీద పెట్టి ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. అలాగే నేను హ్యాండ్స్కి వచ్చేసేసి హ్యాండ్స్కి వచ్చేసరికి ఇదిగోండి ఇవి తీసేసుకున్నాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ చేసి నేను మొత్తం వీడియో ఒకేసారి పెడతాను, ఓకేనా? ఇందులో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే comment సెక్షన్లో తెలియపరచండి. ధన్యవాదాలు.